అందరికీ నమస్కారం. ఐదు వందల ఏళ్ల తరువాత అద్భుతమైన కుబేర యోగం కుంభరాశి వారికి ఊహించని జాక్పాట్ అనేది రాబోతోంది. మరింతకు ఐదు వందల ఏళ్ల తరువాత వస్తున్నటువంటి ఆ అద్భుతమైన కుబేర యోగం వల్ల ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? మరి కుంభరాశి వారు ఈ కుబేర యోగంతో ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు? వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి? ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. చాలా చిన్న వీడియో, సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే మీకు వివరణ అర్థమవుతుంది. అండ్ అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఇతరులతో కూడా షేర్ చేసుకోండి. ప్రతి రాశి వారికి కూడా ఒక్కో పీరియడ్ అనేది చాలా వరకు వారి యొక్క జీవితాన్ని మార్చే విధంగా ఉంటుంది. కాకపోతే ఎవరిమైనా ఆ పీరియడ్ని గుర్తించగలగాలి. అలాగే ఇప్పుడు కుంభరాశి వారికి ఐదు వందల ఏళ్ల తర్వాత అద్భుతమైనటువంటి కుబేర యోగం అనేది రాబోతోంది. మరి ఈ కుబేర యోగం ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది, అసలు ఈ కుబేర యోగం సంభవించటానికి ఎలాంటి మార్పులు జరుగుతాయనేది ముందుగా మనం తెలిసేసుకుందాం. ఈ కుబేర యోగం అనేది అద్భుతమైనటువంటి ఒక శుభయోగం. ఇది అపారమైనటువంటి సంపదను, ఐశ్వర్యాన్ని మరియు ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక వ్యక్తి పుట్టినటువంటి సమయంలో గ్రహాల స్థానాల వల్ల జాతకంలో ఈ యోగం అనేది ఏర్పడుతుంది. గురువు వంటి, బృహస్పతి వంటి గ్రహాలు వాటి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు లేదా ఇతర శుభగ్రహాల యొక్క కలయిక వల్ల కుబేర యోగం అనేది ఏర్పడుతుంది. గ్రహాల సంచారం వల్ల కూడా కొన్నిసార్లు కుబేర యోగం ఏర్పడి కొందరికి అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. కుబేర యోగం వల్ల ఆర్థిక ప్రగతి మరియు సంపద అనేవి చేకూరుతాయి. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. గృహ ప్రయత్నాలు సఫలమవుతాయి. కోరికలు కూడా నెరవేరుతాయి. విజయాలు మరియు లక్ష్మీ కటాక్షం కలుగుతాయి. అలాంటి కుబేర యోగం ఇప్పుడు కుంభరాశి వారికి కలగబోతోంది. ఈ కుబేర యోగం కలగడం వలన ఏం జరుగుతుంది కుంభరాశి వారికి అని చెప్పని అంటే, వారి యొక్క కెరియర్లో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. వారి కెరియర్ పరంగా ఎదుర్కొంటున్న చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, వారి యొక్క పై అధికారుల నుంచి వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులు కానివ్వండి, వారి సహోద్యోగుల నుంచి ఎదుర్కొంటున్న ఇబ్బందులు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా సమసిపోయి వారి కెరియర్ పీక్స్కి వెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వాళ్ళు కోరుకున్నట్టుగా పదోన్నతిని కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారంలో ఉన్న వ్యక్తులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది ఈ కుబేర యోగం. వారు ఊహించినటువంటి విధంగా వారి యొక్క వ్యాపారం అనేది దినదినాభివృద్ధి చెందుతుంది. ఒక రకంగా వ్యాపార విస్తరణ చేసుకునే దిశగా వారి ఆలోచనలు సాగుతాయి. ఇక ఎవరైతే ప్రభుత్వ రంగం నుండి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారు సానుకూల ఫలితాలు పొంది గవర్నమెంట్ జాబ్స్ అనేవి పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ కుబేర యోగం అనేది రావడం వల్ల ఇలాంటి మార్పులు చాలానే జరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ అనేది ఈ యొక్క కుంభరాశి వారికి ఏర్పడడంతో వారు చాలా చక్కగా డబ్బు కూడబెట్టడంతో పాటు వారి దాచినటువంటి డబ్బుతోటి చక్కటి ఇన్వెస్ట్మెంట్స్ చేసే ఆలోచనలు వస్తాయి. అదేంటి ఇప్పటి వరకు దాచిపెడుతున్నారు కదా అని మీరు అనవచ్చు. కానీ కుబేర యోగం ప్రాప్తించిన కాలంలో వారి ఆలోచన విధానం కూడా మారిపోతుంది. వారికి జరిగే మంచితో పాటు వారి ఆలోచన విధానం మారడం వల్ల ఊహించినటువంటి ఆర్థిక మార్పులు అనేవి వారి లైఫ్లో చోటు చేసుకోవడంతో వారికి లక్ష్మీ కటాక్షం పెరిగి వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ విధంగా కుబేర యోగం వల్ల కుంభరాశి వారి యొక్క జీవితంలో అనేకమైన ఆర్థిక మార్పులు చోటు చేసుకుంటాయి. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు సమసిపోవటం, అప్పుల బాధల నుంచి బయటపడటం, ఆర్థిక ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోవటంతో కుంభరాశి వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇక వారి యొక్క కుటుంబంలో ఉన్న చిన్న చిన్న గొడవలు, తగాదాలు అంటే వారి యొక్క భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలే కానివ్వండి, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ల మధ్య ఉన్నటువంటి విభేదాలే కానివ్వండి తొలగిపోయి అంతా ఒక్కటిగా ఆలోచన చేసి వారి యొక్క లైఫ్స్ని ముందుకు తీసుకెళ్తారు. ఇలా అనేక మార్పులతో కుంభరాశి వారికి ఈ కుబేర యోగం అనేది యోగించబోతోంది. మరి మీది కుంభరాశి అయితే వీడియోని వెంటనే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. శుభం.